హాయ్ అండి. ఇప్పుడు పిల్లలందరికీ హాఫ్ డే స్కూల్స్ కదా, ఈ పైన సెలవులు ఉంటాయి. అంటే హాఫ్ డే స్కూల్స్ కాకపోయినా స్కూల్ నుంచి వచ్చేటప్పటికి తల్లులు ఏవో ఒకటి వాళ్ళకి స్నాక్స్ చేస్తారు కదా. ఈరోజు నేను మీకు శాండ్విచ్ చెప్తానండి. అంటే శాండ్విచ్ అంటే టోస్టర్లో పెట్టి చేసేది కాదు, ఇది అంతకన్నా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది కూడా. నా దగ్గర ప్రస్తుతం లేదు, పైగా మా పిల్లలు ఎవరు కూడా ఇంట్లో లేరు. నేను ఈయన మా నాన్నగారే ఉన్నాం. మా నాన్నగారు ఇలాంటివి ఏమి తినరు. ఈయన నేను ఏమైనా పళ్ళ ముక్కలు అలాంటివి తింటున్నాం, పెద్ద ఇలాంటివి అంత ఏం తినట్లేదు. ఊరికే మొన్న ఒకసారి మాత్రం పావు బాజీ చూపించాను అంతే. పిల్లలు ఉంటే మా అబ్బాయి వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీగా కోడలు కానీ వాళ్ళ కోసం ఏదైనా చేస్తూ ఉంటాను. ఇప్పుడైతే చేయట్లేదు, లేకపోతే చూపిద్దును. ఏంటంటే బ్రెడ్ తీసేసుకోండి, బ్రెడ్ స్లైసెస్ ఉంటాయి కదా, అవి పక్కన పెట్టుకుని ముందు క్యారెట్ సన్నగా చిన్న ముక్కలు తరుక్కోండి. తర్వాత ఉల్లిపాయలు, మరీ చిన్నపిల్లలైతే వద్దు, ఒక్క పచ్చిమిరపకాయ వేసుకోండి. అలా కాదు కొంచెం టీనేజ్ పిల్లలు అలా ఉన్న వాళ్ళైతే ఒక 2-3 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకోవచ్చు. ఈ క్యారెట్ ముక్కలు, సన్నగా పొడుగ్గా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక్కసారి కొంచెం ఆయిల్ వేసి ఈ పచ్చిమిరపకాయ ముక్కలు వేయించుకోండి. అందులో ఒక్క 2-3 నిమిషాలు పచ్చిపోయేదాకా వేయించుకుని అందులో ఉప్పు వేయండి. వేసి వేసి వెయ్యనట్టు చాలా లిటిల్ బిట్ షుగర్ వేయండి, ఎందుకంటే ఒక రకమైన టేస్ట్ వస్తుంది. లైట్గా కొంచెం గరం మసాలా పొడి వేయండి. వేసి కట్టేసుకోండి. ఒక అంత ముద్దలా అయ్యేలా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఆ కర్రీ పక్కన పెట్టేసుకుని ప్యాన్ మీద ఈ బ్రెడ్ స్లైసెస్ కొంచెం నెయ్యి వేసి కాల్చుకోండి. కాల్చుకుని కాలిన వాటి మీద ఒక్కొక్క దాని మీద ఒక 2 స్పూన్లు ఇది వేసి పైన ఇంకో బ్రెడ్ స్లైస్ పెట్టేయండి. అలా మీకు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోండి. ఇది మా ఊళ్ళో బెంగళూరు బేకరీలో ఇలాగే ఇస్తారనమాట. ఆలు కర్రీ పెట్టి కాదు శాండ్విచ్. ఇలా క్యారెట్ చిన్న చిన్న ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి లైట్గా గరం మసాలా వేసి ఇస్తారు. చాలా రుచిగా ఉంటుంది. కొన్ని బ్రెడ్లు తీయగా ఉంటాయి బాగా. ముందు బ్రెడ్ ముక్క మీరు తిని చూడండి, బాగా తీయగా ఉన్న వాటిలో ఈ కర్రీలో షుగర్ అసలు వెయ్యొద్దు, మామూలుగా చెయ్యండి. ఈ శాండ్విచ్లు చాలా బాగుంటాయండి, పిల్లలు చాలా ఇష్టపడతారు. ఏదైనా పక్కన కొంచెం సాస్ వేసిస్తే ఎంతో ఇష్టంగా తింటారు. బయట కొన్ని వాటికన్నా మనం ఇంట్లో చేసుకుంటే ఎక్కువ హైజీనిక్గా ఉంటుంది కదా, మనం వాళ్ళకి చేసామన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది, వాళ్ళు ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుందన్నమాట. ఆలూతో కాకుండా ఇలా శాండ్విచ్ అన్నమాట, చాలా రుచిగా ఉంటుంది. మీకు నచ్చితే నేను చెప్పింది నైస్గా ఒక కామెంట్ ఇచ్చేయండి. ఈసారి ఎప్పుడైనా లైక్ కూడా చేయండి. ఈసారి ఎప్పుడైనా నేను చేసి కూడా చూపిస్తాను మళ్ళీ. ఉంటాను, మీ విజయ పన్నాల.